సరే, విషయానికి వద్దాం. ఏం చెప్తున్నాను? రాబోతున్న పరిస్థితులన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితులు. ప్రస్తుత పరిస్థితుల్లో నేను మీకు అందుబాటులో లేకపోయినా మీరు దేవునికి అందుబాటులో ఉన్నారు. దేవుడు మీకు అందుబాటులో ఉన్నందున మీ దీపాలు వెలుగుతూ ఉన్నాయి. ఇప్పటికే మీరు బోధించుకున్నారు మీకు మీరే. అన్న దూరమైనా, అన్న సాంగత్యం దూరమైనా, ఉపదేశం దూరమైనా. నేను లైవ్లో వాక్యం చెప్పా, ఎంతమందికి అందింది అది? సెల్ ఫోన్ ఉన్నోడికి, నెట్ అనుకూలత ఉన్నవానికి అందింది. పాపం లేని వాళ్ళకే. కొంతమంది అయితే వచ్చి అల్లంత దూరంగా నిలబడి కన్నీరు గార్చారు, అన్నను చూడాలి, అన్నను చూడాలి, ఒక్కసారి అన్నను రమ్మనండి అని. నాకు ఆశ్చర్యం, ఒరే ఇదేందిరా ఇంత ప్రేమ పెంచుకున్నారేంది అనిపించింది నాకు. అందుకే చెబుతున్నా, అంటే దైవజనుడి మీద సహజంగానే మమకారం ఉంటదే, ఆ మమకారం దేవుడే ఏర్పరుస్తాడు. జస్ట్ చూసి వెళ్తాం అంతే అని అడిగి ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. అలంత దూరం నిలబడి బాగున్నారా అనుకునే పరిస్థితి వచ్చింది. లైవ్లో నేను మీకు అందుబాటులోనే ఉన్నాను కదమ్మా అంటే మాకు రాదన్నా, మాది మారుమూల, మాకు అనుకూలత లేదన్నా అని ఏడ్చారు. మరి నా బిడ్డల పరిస్థితి ఏంటి? మోకాళ్ళుని ప్రార్థన చేస్తే దేవుడే నా బిడ్డలు వెలిగించుకుంటా ఉన్నాడు. ఆయన పిల్లలు కదా. అందుకే ఈవేళ మనం నేర్చుకుందాం, మనకు మనమే బోధించుకోవటం సాధన చేద్దాం, మనకు మనమే బుద్ధి చెప్పుకోవటం సాధన చేద్దాం, మనల్ని మనమే హెచ్చరించుకోవటం అనే ప్రక్రియను సాధన చేద్దాం. దైవజనులు ఏదన్నా సంగతులు నేర్పితే నేర్చుకుందాం, తప్పులేదు. కానీ దైవజనుల్ని కొండలుగా చేసి వాళ్ళ మీద డిపెండ్ అయ్యే ప్రక్రియను కాస్త పక్కన పెడదాం. ఎవరికి వాళ్ళ వ్యక్తిగతంగా దేవభక్తి సాధన చేద్దాం. జస్ట్ వాళ్ళు ఇచ్చిన మార్గాన్ని మాత్రమే తీసుకుందాం. మన కొండ, కోట, ఆశ్రయదుర్గం అన్నీ ఏసే అయి ఉండేటట్టు జాగ్రత్త పడదాం. ఒక వ్యక్తి మీద మీరు కంప్లీట్గా డిపెండ్ అయ్యారనుకో, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. షాలేము రాజు అనే వాడి మీద మీరు పూర్తిగా డిపెండ్ అయ్యారనుకో, ఒకవేళ దేవుని చిత్తమై ఈ శాల్తీని దేవుడు పిలిచాడు అనుకో, మొత్తం తేడాపడే వ్యవహారం. అందుకే మన విశ్వాసము ఒక పర్సన్ని ఆధారం చేసుకోకుండా దేవునినే ఆధారం చేసుకుని ఉండునట్లు మనం జాగ్రత్త తీసుకుంటే మనకు మంచిది, మంచిది ఎప్పటికీ.